Good evening all of you. Today's topic is judicial protection to freedom of speech and expression. ఎందుకని ఈ టాపిక్ ఎంచుకోవాల్సి వచ్చింది? ఇటీవల సెలబ్రిటీస్కి సంబంధించినటువంటి ఈ ఏఐ డీప్ ఫేక్ అనేది చాలా రైట్స్ వైలేట్ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే మనం ఈ ప్రశ్న సెట్ చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఈ తరహా ప్రశ్నలు ఏమైనా వచ్చాయో ఒకసారి చూడండి, అందులో స్ఫూర్తి తీసుకుంది. What do you understand by the concept freedom of speech expression, does it cover hate speech అని ఇలాంటి ప్రశ్న అడిగారు. అంటే వాక్ భావ ప్రకటన స్వేచ్ఛ అనేది మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు? ఈ విద్వేషపూరిత ప్రసంగాన్ని కూడా కవర్ చేస్తుందా? భారతదేశంలో ఎస్పెషల్లీ సినిమాలు ఇతర భావ ప్రకటన రూపాలు ఏవైతే ఉన్నాయో అవి ఎందుకని భిన్నమైన స్థాయిలో ఉంటున్నాయంటే Freedom of speech expression స్థాయి ఎందుకు దాటిపోతున్నాయి అని అడిగారు. అందుకే మనం what are personality rights and what is the court telling about these personality rights అని మనం అడుగుతున్నాం. అంటే వ్యక్తిత్వ హక్కులు అంటే ఏంటి? ఈ డిజిటల్ యుగంలో భారతీయ న్యాయస్థానాలు వాటిని ఎలా రక్షిస్తున్నాయి? ఈ హక్కుల భావ ప్రకటన స్వేచ్ఛతో సమతుల్యం చేసుకోవడంలో ఎక్కడ సమస్యలు ఎదుర్కొంటున్నాయి, సవాళ్ళు అని క్రిటికల్గా ఎగ్జామైన్ చేయమని అడిగాం అనమాట. సో ఇప్పుడు మనం ఇలాంటి ప్రశ్న అడిగితే మనం సమాధానం ఏంటి రాయాలి? ఫస్ట్ ఇంట్రడక్షన్ చూస్తే పర్సనాలిటీ రైట్స్ అడిగారు, which will safeguard the identity of individuals. Like అంటే మనం డీప్ ఫేక్ ద్వారా మన పేరును కానీ, మన చిత్రాన్ని, ఇమేజ్ని కానీ, మన స్వరాన్ని కానీ, మన పోలికని కానీ, మన సంతకాన్ని కానీ వాణిజ్యపరంగా దోపిడీ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ముఖ్యంగా సెలబ్రిటీస్కి వాళ్ళ పేర్లు డైరెక్ట్గా వాడతారు. అది మనకి చాలామంది సెలబ్రిటీస్ అలా కేసు వేసాడు కేసు వేయడం జరిగింది కోర్టులో ఇలాంటి విషయాల్లో. సో ఇప్పుడు అదే ఉదాహరణగా తీసుకుంటే, సో ఇప్పుడు దాన్ని మనం ఎగ్జామ్లో రాస్తున్నప్పుడు ఇంట్రడక్షన్లో కంపల్సరీ ఏం చేయాలి? మనిషికి సంబంధించిన జీవించే హక్కు ఆర్టికల్ ఇరవై ఒకటి కంపల్సరీ ఉండాలి. Right to freedom of speech and expression nineteen కింద వస్తే, right to life personal liberty twenty one కింద వస్తుంది. అది మనం మెన్షన్ చేయాలి. సో ఈ కంటెక్చువల్గా plus static point of view ఈ రెండు మెన్షన్ చేసి మనం ఇంట్రడక్షన్ ఇచ్చాం. నెక్స్ట్ బాడీలో రాస్తున్నాం ఆన్సర్ అనుకోండి, వ్యక్తిత్వ హక్కులకు సంబంధించిన చట్టపరమైన పరిరక్షణలు ఉన్నాయి. ఆర్టికల్ ట్వంటీ వన్ ఇచ్చాం. దాని తర్వాత which protects dignity, privacy and autonomy, అది సుప్రీంకోర్టు ఇంటర్ప్రిటేషన్ పరంగా చెప్పడం. ఇక్కడ ట్వంటీ వన్లో ఇంట్రడక్షన్లో మెన్షన్ చేసినట్టు కాకుండా మెయిన్ బాడీలో Supreme Court right to life and personal లిబర్టీలో చాలా అంశాలు జోడించింది. రైట్ టు స్పీచ్ కూడా నైన్టీన్ క్లాస్ వన్ ఇయర్లో చాలా అంశాలు జోడించింది. ఆ అంశాల్లో వ్యక్తికి సంబంధించిన గౌరవం చాలా కీలకం. Dignity of an individual is part of right to life and personal liberty. Okay, అది కూడా మనం మెన్షన్ చేయాలి. రెండోది కాపీరైట్ యాక్ట్. ఈ సెలబ్రిటీస్కి ఎదురవుతున్న పర్సనల్ రైట్స్లో copyrights violation nineteen fifty seven act ఉంది. అందులో section thirty eight A and B ఉన్నాయి. థర్టీ ఎయిట్ ఏ దీనికి ఉంది ఆ ప్రదర్శకులకు, అంటే ఎవరైతే సినిమాలు కానీ ఇతర అంశాలను ప్రదర్శిస్తుంటారో, కళా ప్రదర్శన చేస్తారో వారికి సంబంధించి కొన్ని హక్కులు ఉన్నాయన్నమాట. అది కాపీరైట్, వాళ్ళ కాపీ వాళ్ళు ఏదైతే ప్రొడ్యూస్ చేస్తారో కంటెంట్, ఇంటలెక్చువల్ కంటెంట్, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. తర్వాత రెండో మూడో అంశం ఏంటంటే ట్రేడ్ మార్క్స్ యాక్ట్ లీగల్గా సంబంధించి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చింది ఇది. వాళ్ళ సంతకాలు కానీ, వాళ్ళ ట్రేడ్ మార్క్స్ కానీ, వాళ్ళకి సంబంధించిన స్లోగన్స్ కానీ ఏమున్నా సరే అవన్నిటిని మనం section twenty seven of trade marks act కింద ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. కమర్షియల్గా ఎవరు ఎక్స్ప్లాయిట్ చేయకుండా, వాళ్ళని మిస్లీడ్ చేయకుండా మనం రక్షించుకునే అవకాశం ఉంటుంది ఇది. ఇంకా కీలకంగా ఈ రెండవ డైమెన్షన్ మెయిన్ బాడీలో రెండవ కీలకమైన అంశం, దాని పరిధిలో ఉన్న ఇతర అంశాలు చెప్తాను నేను. అంటే ఈ భారతదేశంలో ఈ వ్యక్తిత్వ హక్కులకు సంబంధించి judicial evolution of personality rights ఎలా ఉన్నాయో మనం చెప్తే, రాజగోపాల్చారి రాజగోపాల్ సారీ రాజగోపాల్ are Rajagopal versus Tamil Nadu రాష్ట్రం నైన్టీన్ నైంటీ ఫోర్ కేసులో ఏం చెప్పారు? సుప్రీంకోర్టు ఒక విషయం కీలకమైన అంశం చెప్పింది. గోప్యత, గుర్తింపు, నియంత్రణ హక్కును గుర్తించింది సుప్రీంకోర్టు. పబ్లిక్ రికార్డ్స్లో ఉన్న విషయాన్ని ప్రచురించే సమయంలో గోప్యతను మనం పాటిస్తూనే వాళ్ళు వ్యక్తిగతంగా ఎలా ఐడెంటిఫై చేసుకోవాలనుకుంటున్నారో దాన్ని నువ్వు పరిగణలోకి తీసుకోవాలి తప్ప నీకు నచ్చిన ఐడెంటిటీ వాళ్ళకి ఇస్తా అంటే కుదరదు అనమాట. ఇలాంటి నెక్స్ట్ తర్వాత entertainment versus baby gift house అని కేసు ఉంది. అండ్ ఒక గాయకుడికి సంబంధించిన అంశం, అతని బొమ్మల అమ్మకానికి సంబంధించి సుప్రీంకోర్టు నిలిపివేయడం జరిగింది. అందులో డిఫరెంట్ సెలబ్రిటీస్ నేమ్స్ ఇవన్నీ వాడుకోవడం ఇలాంటివి. తర్వాత రజనీకాంత్ వర్సెస్ వర్ష ప్రొడక్షన్ అని ఒకటి వచ్చింది, రెండు వేల పద్నాలుగు మద్రాస్ హైకోర్టు ఇచ్చింది. ఈ కేసులో రజనీకాంత్ పేరుని, చిత్రాన్ని, తర్వాత తన స్టైల్ని, వీటన్నిటిని కూడా అనధికారికంగా ఉపయోగించడాన్ని కోర్టు నిరోధించింది అనమాట. ప్రముఖుల హక్కులను బలోపేతం చేసే ప్రయత్నం చేసింది. తర్వాత Anil Kapoor versus unknown entities అనే కేసు ఉంది, అజ్ఞాత సంస్థలు. ఇది రెండు వేల ఇరవై మూడులో ఢిల్లీ హైకోర్టు కేసులో ఈ నటుడి వ్యక్తిత్వాన్ని కానీ, అతని స్వరాన్ని కానీ, అతని పర్సనాలిటీ కానీ, ఏదైనా స్వరాన్ని కానీ జుకాస్ అనే క్యాచ్రోజ్ సేవ ముఖ్యంగా దీన్ని చాలా దుర్వినియోగం చేసింది. దీన్ని ఒక అరికట్టింది అనమాట సుప్రీంకోర్టు. జాకీ ష్రాఫ్ రెండు వేల ఇరవై నాలుగు ఢిల్లీ హైకోర్టు కేసు కూడా ఉంది ఒకటి. అందులో ఏంటి కేసులో అతని వ్యక్తిత్వాన్ని దుర్వినియోగం చేస్తున్నారంట, మిస్యూజ్ చేస్తున్నారు, ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్ చేస్తున్నాయి ఎస్పెషల్లీ. తర్వాత ఏ చాట్లు కూడా దాన్ని వ్యతిరేకంగా ఉపయోగిస్తున్నాయి అన్నది, దీని గురించి వ్యతిరేకంగా కూడా జడ్జిమెంట్ వచ్చింది. తర్వాత అరిజిత్ సింగ్ బాంబే హైకోర్టు రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన కేసు కూడా ఉంది. ఇందులో అంటే ఏఐ ఆధారిత వాయిస్ క్లోనింగ్ని కోర్టు నిషేధించేసింది. అంటే నా వాయిస్ని ఇంకొకరు ఉపయోగించుకోవడం ఏఐ ఆధారంగా, నా వాయిస్ ఏఐకి ఇన్పుట్గా ఇచ్చి ఉపయోగించుకుంటే దాన్ని కూడా నిషేధించింది. అదే కాపీరైట్ వైలేట్ చేసినట్టే నాకున్న ట్రేడ్ మార్క్ని కూడా వైలేట్ చేసినట్టే సెక్షన్ ట్వంటీ సెవెన్ కింద. ఆ తర్వాత కోర్టులు ఇలా సెలబ్రిటీస్కి సంబంధించినటువంటి ఇమేజెస్, వాయిసెస్, నేమ్స్ ఏవి కూడా మిస్యూజ్ చేయకూడదు, ఇతర లక్షణాలు ఏవి కూడా అని చెప్తుంది జరుగుతుంది అనమాట. ఇవి కీలకమైనటువంటి అంశాలు. And also courting has directed these celebrities. అంటే ఎలా చెప్పింది, ఈ ఉల్లంఘన పాల్పడితే ఆ కంటెంట్ని ఇమీడియట్లీ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ వాళ్ళు తొలగించాలి. ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఇలాంటి కంటెంట్ అప్లై చేసి అప్లోడ్ చేస్తే ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వాలి, వాళ్ళు దీన్ని డిలీట్ చేయాలన్నమాట. ఇలాంటి అనేక కేసుల్లో అనధికారిక వాణిజ్య దోపిడీకి సంబంధించిన విషయాలలో కోర్టు నష్టపరిహారం కానీ లేదా ప్రత్యేక రక్షణ కానీ సెలబ్రిటీస్కి కల్పించడం జరుగుతుంది. అదే సమయంలో article nineteen clause one A కింద కూడా మళ్ళీ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. ఇందులో మళ్ళీ ఏ విధమైనటువంటి మిస్యూజ్కి అనుమతి ఉండదు ఆ భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చినంత మాత్రం దాన్ని. బట్ ఇక్కడ ఒక సవాల్ ఉంటుంది కదా మరి, మిస్యూజ్ అంటే ఇప్పుడు భావ ప్రకటన స్వేచ్ఛ ఏమన్నా సమస్య వస్తుందా? మొదటి సవాల్ కావచ్చు. లేకపోతే ప్రధానమైనటువంటి చట్టాలు సరిగ్గా అమలు కాని సందర్భాలు చాలా ఉన్నాయి, చెల్లా చెదురుగా ఈ తీర్పులు వెలు వెలువడుతూ ఉంటాయి. ఏ డిఫీక్ని కంట్రోల్ చేయడం చాలా కష్టం. This is highly అనే అన్ఆర్గనైజ్డ్ అన్రెగ్యులేటెడ్ మార్కెట్ ఇది, డిజిటల్ మార్కెట్ అనేది. దాన్ని ఎలా నియంత్రించగలం? పైగా కమర్షియల్ మార్కెట్ అది. So there is a tension between free expression and dignity, నేను ఇందాక చెప్పాను కదా. సో మనుషులకి సంబంధించిన వ్యక్తిత్వాన్ని వాళ్ళు పరిరక్షించుకునే క్రమంలో ఫ్రీ స్పీచ్ని అడ్డుకునే అవకాశం ఉందా? Over protection of personal rights ఉంటాయా? జర్నలిజంని కూడా మరి ఇది అరి అణచివేసే అవకాశం ఉంటుందా? అంటే జర్నలిజం తన పనిని తన స్వేచ్ఛగా నిర్వహించుకోగలగాలి, కార్టూనిక్ expression ఉండాలి, criticism is also part of general journalism వాల్యూస్లో కూడా పార్ట్ అవుతుంది. మీడియా ఎథిక్స్ని ఉల్లంఘించకుండా వాళ్ళు క్రిటిసైజ్ చేయొచ్చు. సో వ్యక్తిత్వ హక్కులని పరిమే కేవలం సెలబ్రిటీస్కే కాదు కదా, సాధారణ ప్రజల్లో కూడా ఉంటుంది. మరి దీన్ని దీని ద్వారా ఏమన్నా చాలా చట్టాలు వచ్చినాయి, పోర్నోగ్రఫీని ఏమన్నా నియంత్రించగలిగాయా అవన్నీ? సో చట్టాల రూపకల్పన కాదు కదా, అమలు చాలా బలహీనంగా ఉంది కదా ఇక్కడ సమస్య. మరి ప్రతి ఆన్లైన్ ఉల్లంఘనని ఎలా ట్రాక్ చేయగలుగుతాం, ఎలా దీన్ని ప్రాక్టికల్గా అప్లై చేసి ఇంప్లిమెంట్ చేయగలుగుతాం, అదొక సమస్య. సో దానికి ఒక వే ఫార్వర్డ్ కావాలి ఇప్పుడు. మరి ఏం చేద్దాం? భారతదేశానికి సంబంధించిన వ్యక్తిత్వ హక్కులపై ఉన్నటువంటి ఈ సమగ్రమైన చట్టం అవసరమే, కానీ దాన్ని నిర్వచనం చాలా కేర్ఫుల్గా ఉండాలి, అది చాలా వేగ్గా ఆర్బిటరీగా లేకుండా చూసుకోవాలి. దాని తర్వాత ఏఐ జనరేషన్కి సంబంధించిన అంశాలు ఏవైతే రీజనరేట్ చేస్తూ ఉత్పత్తి కంటెంట్ ఉందో ఏఐ కంటెంట్, దానికి సంబంధించిన నిబంధనల రూపకల్పన గ్లోబల్ స్టాండర్డ్ ఇంకా డెవలప్ అవ్వలేదు ప్రాపర్గా, అండ్ ఇండియా లెవెల్లో కూడా ఆ స్టాండర్డ్స్ డెవలప్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈలోపు ఏం చేయాలి మనం? తక్షణ కర్తవ్యం ప్రజా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. ప్రజలకి ఈ ఏఐ వల్ల వచ్చేటువంటి ముప్పు ఏంటి, దానివల్ల నీ గోప్యత హక్కు ఎలా ఉల్లంఘనకు గురవుతుంది, నువ్వు ఎన్ని జాగ్రత్తలు పాటించాలి, ప్రజల్ని మనం అప్రమత్తం చేయాల్సినటువంటి అవసరం ఉండొచ్చు. ఇంకా డిజిటల్ వ్యక్తి వ్యక్తిగత డేటా పరిరక్షణ చట్టం కూడా మనం అమల్లోకి తీసుకొని రావాలి. దాని ద్వారా మన వ్యక్తిగత డేటాని విదేశాల్లోకి వెళ్ళిపోకుండా లేదా తన స్వదేశంలో కూడా మిస్యూజ్ కాకుండా కాపాడుకునే స్వేచ్ఛ హక్కు అనేది ఆ డేటా ప్రొడ్యూస్ చేయడానికి కారణమవుతున్నటువంటి కన్జ్యూమర్స్ కానీ లేదా లీగల్ ఎంటిటీస్ కానీ కార్పొరేట్స్ కానీ చర్య తీసుకునేటట్టుగా ఉండాలి, వాళ్ళకి హక్కులు కల్పించాలి అందులో సెలబ్రిటీస్ పరంగానే కాకుండా. సో ఈ విధంగా మనం చెబుతూ ముగింపులో ఏం చెప్తాం ఇందులో? ఎస్, భారతదేశంలో వ్యక్తిత్వ హక్కులు ఉన్నాయి, గోప్యత ఉంది, గౌరవం ఉంది, మేధో సంపత్తి కూడా ఉండాలి. దీనివల్లనే ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం అవుతుంది. డిజిటల్ ఆర్థిక వ్యవస్థని మనం కీలకంగా భావిస్తున్నాం కూడా కాబట్టి ఇది మాట్లాడాలి. ఈ అంశాన్ని మనం ముగింపులో మెన్షన్ చేయాలి. దీంతోపాటు న్యాయస్థానాలు ఈ హక్కులకి చాలా చురుకుగా ప్రయత్న స్పందిస్తున్నాయి, చాలా వైబ్రెంట్గా ఉంటున్నాయి. అంతే మరింత ఏంటంటే రక్షణకు సంబంధించినటువంటి విషయాలలో న్యాయపరమైనటువంటి చర్య స్పష్టతతో పాటు కొంత ఏకరూపత కూడా కావాలి ఇందులో. అంటే ఎలా ఉండాలి, ఒక్కొక్క న్యాయం ఒక్కొక్కలాగా ఇంటర్ప్రిట్ చేస్తూ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క డైనమిక్ ఏ డీఫేక్ విషయాలు వస్తున్నప్పుడు ఇందులో క్లమ్జీ అనేది ఏర్పడుతుంది. అంటే చాలా క్లిష్టంగా ఉంటుంది ఈ సమస్య పరిష్కరించడం. దేన్ని మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ expression అనాలి, దేన్ని మనం డిగ్నిటీ దెబ్బతీస్తుంది అనాలని నిర్ధారించడం చాలా కష్టం. దీనికి ఒక సమతుల్యత కావాలి. ఈ బ్యాలెన్స్ స్టాట్యుటరీ ఫ్రేమ్వర్క్ అనేది మనము ఖచ్చితమని భావిస్తూ దానికి సంబంధించి ఏం చేయాలి, అటానమీ ఆఫ్ ఇండివిజువల్స్ని అప్హోల్డ్ చేస్తూనే protecting freedom of speech expression and satirical cartoonic expression is also very important. Okay, సో ఈ ఆర్టిస్టిక్ క్రియేటివిటీని డెమోక్రటిక్ సొసైటీలో మనము అధిక రక్షణల పేరుతో, హక్కుల పేరుతో దాన్ని చంపేయకూడదు అనమాట. సో ఇదొకటి. అంటే సమతుల్యమైన చట్టబద్ధమైన చట్టం అవసరం. ఇది ప్రజాస్వామ్య సమాజంలో వ్యక్తుల స్వయం ప్రతిపత్తిని ఖచ్చితంగా పరిరక్షిస్తున్నాయి. భావ ప్రకటన స్వేచ్ఛ కానీ, వ్యంగ్య భాష్యాలకు కానీ, కళాత్మక సృజనాత్మకతను కానీ సృజనాత్మకతను కానీ ఏమాత్రం భంగం కలిగించకుండా చూసుకోవాలి అన్నమాట. ఇవి మనం ఇవ్వాల్సినటువంటి కన్క్లూజన్, కీలకమైన స్టేట్మెంట్. కన్క్లూజన్లో ఏముంది? చట్టాల్లో కొంత ఏకరూపత ఉండాలి, స్పష్టత కావాలి. కేవలం అలానే కేవలం సెలబ్రిటీసే కాకుండా మిగతా సమాజంలో ఉన్నటువంటి జర్నలిస్ట్ హక్కులకు కానీ, ఇతర సామాన్య ప్రజానీకానికి సంబంధించిన భావప్రకటన స్వేచ్ఛకు కానీ సమతుల్యత ఉండేలా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది అనేది మనకి ఇక్కడ ఉన్న మేజర్ కీవర్డ్స్ ఆన్సర్లో. All the very best and thank you.